ఫ్రెండ్స్, ఈ సినిమా మూవీ టీం వాళ్ళు పిత్తినా దగ్గినా దొడ్డికి పోయినా ఆ వీడియోలు అన్ని తీసి ఇన్స్టాగ్రామ్ లల్లా యూట్యూబ్ లల్లా పెట్టడం అలవాటు అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే అన్నమాట. అయితే మన శరణమన్నయ్య నెక్స్ట్ డిజాస్టర్ ఇవ్వబోతున్నటువంటి పెద్ద సినిమా నుంచి చికిరి చికిరి పాట రిలీజ్ అయ్యింది. 100 మిలియన్ ఫేక్ వ్యూస్ తోటి అయితే దూసుకుపోతుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే అన్నమాట. అయితే అలా దూసుకుపోతుంది అని చెప్పి మూవీ టీం వాళ్ళు ఏ పని పాట లేకుండా చికిరి చికిరి మేకింగ్ సాంగ్ అయితే రిలీజ్ చేశారన్నమాట. ఇదిగో ఇదిగో శరణమన్నయ్య చూడండి ఎంత ఆనం కష్టపడుతుండో, అంత పెద్ద పర్వతాలు ఎక్కి ఏ విధంగా దొడ్డికి స్టెప్ వేస్తున్నాడో శరణమన్నయ్యని చూడండి. ఇంత ఆనం కష్టం ఎవడైనా పడతాడా అన్నట్టు మూవీ టీం వాళ్ళైతే ఓవర్ యాక్షన్ చేసుకుంటూ అయితే ఈ విధంగా అయితే ఈ వీడియోనైతే రిలీజ్ చేశారనమాట. నిజంగా ఆనెస్ట్ గా ఒపీనియన్ చెప్పాలంటే ఈ కొండలైతే అంత పెద్దగా అయితే ఏముండయి ఫ్రెండ్స్. ఏదో ఈ మూవీ టీం వాళ్ళైతే బిల్డప్ ఇస్తున్నారు, కానీ తిప్పి కొడితే మన తెలంగాణలో ఉన్నటువంటి యాదగిరి స్వామి టెంపుల్ ఉంది కదా, ఆ దేవాలయం అంత ఎత్తు కూడా ఉండదు ఈ కొండలన్నమాట. ఏదో జనాలకి సంగమ సేవ చేస్తున్నట్టు ఈ వీడియోనైతే రిలీజ్ చేశారు, కానీ మళ్ళేందో వాళ్ళకే తెలవాలి. అయితే ఈ వీడియోని చూసినటువంటి జనాలు అందరూ ఏమంటున్నారు అంటే ఈ హీరోలందరూ 200-300 కోట్లు తీసుకొని దేశ విదేశాలు తిరుగుకుంటా హీరోయిన్లతోటి ఎంజాయ్ చేసుకుంటా రాయల్ లైఫ్ గడుపుతారు, మనకేంటి లాభం వీళ్ళ సినిమాలు చూసి యూత్ ని చిన్న పిల్లలని అందరినీ చెడగొడుతున్నారు ఈ సినిమా మూవీ టీం వాళ్ళు, వీళ్ళ వల్లనే బయట అన్ని రేపులు మర్డర్లు అన్ని జరుగుతున్నాయి అని చెప్పి ప్రజలైతే అందరూ కూడా ఈ విధంగా అయితే కామెంట్ సెక్షన్లలో అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇక ఇంకొంతమంది ఏమంటున్నారు అంటే హీరోలు ఏం అంత ఆనందం ఏం కష్టపడరు, కానీ ఆ డూబ్ యాక్టర్లతోటే డ్యాన్స్ చేపిస్తారు, ఆ డూబ్ యాక్టర్లతోటే యాక్టింగ్ చేపిస్తారు, ఇక వీళ్ళకేంది మంచిగా ఒక రూమ్ లో సోఫా సీట్ లో కూర్చొని మంచిగా గప్పాలైతే కొట్టుకుంటూ అయితే మాట్లాడుకుంటా ఉంటారన్నమాట. ఇక అవతల ఆ డూబ్ యాక్టర్ గాని సావనన్న సావని లేకపోతే ఆయన కాలు చేతులన్నా ఎరిగిపోని ఏదైనా మాకు సంబంధం లేనట్టయితే బిహేవ్ అయితే చేస్తుంటారు ఈ హీరోలు. అండ్ ఇక చెప్పడం మర్చిపోయిన ఫ్రెండ్స్ ఏంటంటే వీళ్ళు ఇంత ఇంత పెద్ద కొండలు ఎక్కి ఏదో సాధించాము అన్నట్టయితే ఫీల్ అవుతుంటారన్నమాట. అండ్ ఇక మన తల్లిదండ్రులు అండ్ బయట పని చేసేటువంటి మేస్త్రీలు అందరూ ఉంటారు కదా, ఇక ఆల్వేస్ కొంతమంది అయితే ఉంటారు కదా, తిండి తిప్పలు లేకుండా రోడ్ల మీద ఆర్టీసీ బస్సులు నడుపుకుంటా వేలాది మందిని అయితే మంచిగా భద్రతగా తీసుకుపోయి వాళ్ళ గమ్యానికి చేరుస్తారు. వాళ్ళది కష్టం అంటే వారు నిజమైనటువంటి రియల్ హీరోలు అని చెప్పి నా ఒపీనియన్ ఫ్రెండ్స్. ఎందుకు అంటే ప్రజల కష్టంతో పోల్చుకుంటే హీరోలది సున్నా అనేటువంటిది అయితే నిరూపించి అయితే ఈ వీడియోలో అయితే నేనైతే చెప్పడం అయితే జరిగిందన్నమాట. నిజంగా మీకు నేను చెప్పింది కరెక్టా రాంగా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ ఈ వీడియో ద్వారా ఎలా ఉంటుంది అనేటువంటిది నేను కూడా కామెంట్ సెక్షన్ లో తెలుసుకోవాలనుకుంటున్నాను. సో మరి ఉంటా, ఇంకో జెన్యున్ కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ బాయ్. మళ్ళీ ఇంకో కంకటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off bye.